Hello hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి రొయ్యల పులుసు. కావాల్సిన పదార్థాలు రొయ్యలు, చింతపండు, 2 ఆనియన్, 2 పచ్చిమిర్చి. రొయ్యలు ఇలా వేయించుకోవాలి. కొంచెం ముళ్ళు అనేటి పోతాయి అన్నట్టు క్లీన్ చేసుకోవచ్చు. రొయ్యలను ఇలా కొంచెం వేయించుకోవాలి, తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇలా వేడి వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇలా వేడి వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి, స్మెల్ అనేది పోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేగాయి. ఇప్పుడు ఆనియన్ వేయాలి. ఆనియన్, పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి. ఆనియన్ ఇలా వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్ ఫ్రై అవుతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం ఇలా కలుపుకోవాలి. పచ్చి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి రొయ్యలు. ఇప్పుడు తగినంత కారం, రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు చింతపండు గుజ్జు పోసుకోవాలి. చిటికెడంతా మెంతిపొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ అయింది. చాలా సింపుల్గా ట్రై చేయండి. ఎండు రొయ్యల పులుసు రెడీ అయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఎండు రొయ్యల పులుసు రెడీ. ఎండు రొయ్యల పులుసు బాగుంటుంది, ట్రై చేయండి.